Patel Ramesh Reddy గురించి ప్రత్యేక ఇంట్రొడక్షన్ అవసరం లేదు. ఎందుకంటే ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలను పరిశీలించిన వారికి బాగా తెలుసు. కాగా ఈ పేరు గురించి పెద్దగా పరిచయం చేయనక్కర్లేదు. సూర్యాపేట నుంచి కాంగ్రెస్ టికెట్ ఆశించి నిరుత్సాహపడ్డారు. టికెట్ దక్కకపోయేసరికి ఒకానొక సమయంలో స్వతంత్రంగా బరిలోకి దిగేందుకు సిద్ధమయ్యారు. అయితే నల్గొండ ఎంపీ సీటు హామీ ఇచ్చి పటేల్ రమేష్ రెడ్డిని బుజ్జగించారు కాంగ్రెస్ పెద్దలు. ఎంపీ సీట్పై రమేష్ రెడ్డికి రాతపూర్వకంగా కూడా హామీ ఇచ్చారు. అయితే నల్గొండ ఎంపీ టికెట్ విషయంలో హామీ ఇచ్చినప్పటికీ పటేల్ రమేష్ రెడ్డికి అంత ఈజీగా సీట్ దక్కే అవకాశాలు లేవంటున్నాయి పార్టీ వర్గాలు. అయితే ప్రస్తుతం నల్గొండలో రాజకీయం జానారెడ్డి కొడుకు వర్సెస్ patel ramesh reddy అన్నట్టుగా నడుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి మరో తనయుడు రఘువీర్ రెడ్డి ఎంపీ టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. నల్గొండ ఎంపీ సీటు తన కొడుకు రఘువీర్ రెడ్డికే దక్కేలా పావులు కదుపుతున్నారు సీనియర్ నాయకుడు జానారెడ్డి. patel ramesh reddy సైతం పార్టీ నేతలపై సంచలన ఆరోపణలు చేశారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన తను అద్దంకి దయాకర్ రేవంత్ అనుచరులు కావడం వల్లే తమకు పదవులు దక్కకుండా కుట్రలు జరుగుతున్నాయన్నారు. నల్గొండ జిల్లాపై రేవంత్ ముద్ర లేకుండా ఉండేందుకు కొంతమంది సీనియర్లు తమకు అవకాశాలు రాకుండా అడ్డుకుంటున్నారని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పార్టీ వర్గాల్లో దుమారం రేపుతున్నాయి. అంతేకాకుండా నల్గొండ ఎంపీ టికెట్ పక్కా నాదే అంటూ patel ramesh reddy ధీమా వ్యక్తం చేస్తున్నారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.